Bigg Boss biggest reality show ఇక Bigg Boss season నైన్లో మరో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజాని ఆకాశానికి ఎత్తేసారనే చెప్పాలి. తనూజ ఆడవమ్మ నువ్వు ఒక్కసారిగా తనూజకి సెల్యూట్ చేశారు. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్ కూడా క్లాప్స్ కొట్టారు. చూసావా తనూజ, ముందు వారానికి ఈ వారానికి నువ్వెంత ఇంప్రూవ్ అయ్యావు, నిజంగా నీ లాజిక్ కానీ నువ్వు మాట్లాడే విధానం కానీ చాలా నచ్చేసిందమ్మా. అంతేకాకుండా ఎక్స్పెషల్లీ మొన్న రోజున నువ్వు చీర కట్టుకున్నావు చూడు, అది ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది. నిజంగా నిన్ను చూస్తుంటే మహాలక్ష్మిలాగా ఉన్నావు. ముఖ్యంగా నిన్ను నేను ఏ విషయంలో మెచ్చుకుంటున్నాను అంటే, రీతు నిన్న అంత టార్గెట్ చేసినా సరే నువ్వు బాస్కెట్లో వదలకుండా నువ్వు ఆ టాస్క్లో చూడు ఎంత చాలా పోరాటం చేసావో, నిజంగా హ్యాట్సప్ తల్లి అంటూ మొత్తానికి తనూజాని హోస్ట్ నాగార్జున గారు ఆకాశానికి ఎత్తేసారనే చెప్పాలి. దీంతో తనూజ చాలా thank you sir అంటూ, తనూజ నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు ఎవరేమన్నా సరే పట్టించుకోకు. అంతేకాదు బిగ్ బాస్కి వచ్చింది ప్రతి ఒక్కరూ కప్పుకు తీసుకోవడానికి, అంతేగాని అక్క అన్నట్టు ఎమోషనల్ ఎప్పుడూ అవ్వద్దు. నీ ఆట ఎప్పుడు ఎలా ఆడుతున్నావో అలాగే ఆడు అంటూ, అవును నాకు అర్థం కాలేదు, భరణిని నానా నానా అని ఎందుకు పిలుస్తున్నావు అంటే అని అడిగితే, ఏమో సార్ నాకు భరణి గారిని చూస్తే నాన్న అని పిలవాలనిపించింది, భరణి గారు కూడా నన్ను అలాగే కూతురులాగా చూసుకుంటున్నారు, ఏదేమైనా సరే నాకు భరణి గారు మంచి సపోర్ట్ అంటూ చెప్పుకొచ్చేసింది తనూజ. దీంతో నాగార్జున గారు కలగజేసుకుని, నిజంగా మీ ఇద్దరి బాండింగ్ చూస్తుంటే చూడముచ్చటగా ఉంది, కీప్ it up Tanuja, ఇలాగే గేమ్ ఆడు, ఇలాగే మంచి పేరు తెచ్చుకో అంటూ తనూజని నాగార్జున గారు మొత్తానికి ఆకాశానికి ఎత్తేసారనే చెప్పాలి. మరి మొత్తానికి తనూజకి ఆటకి సెల్యూట్ చేసిన నాగార్జున గారిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.